ನಿಮ್ ನಮಸ್ಕಾರ. ನಿಮಗೆ ಒಂದು ವಿಷಯವಾದರೂ ಹೇಳ್ತೀನಿ. ಯೇಸು ನಿಮ್ಮನ್ನು ಪ್ರೀತಿಸ್ತಾ ಇದ್ದಾನೆ. ಇದನ್ನೇ ಅದನ್ನು ನಮ್ತಾ ಎಲ್ಲಾರ.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గం.
నమస్కారం. మీకు ఒక మంచి విషయం చెప్తాను. యేసు మనల్ని ప్రేమిస్తున్నాడు.
కాదు కాదు, నేను చెప్తాను అట్లే కాదు.
ఆ, ఆ,
అన్ని దేవుడు ఒకటే. అది మనిషి ఇది కరెక్ట్గా ఉండాల అంతే.
అదే కరెక్ట్గా.
ఇది కరెక్ట్గా ఉంటే అన్ని దేవుడు ఒకటే.
ఉమ్,
ఆయన ఇంకేం వినలేదు నేను. నిన్న నంబిండేది అదే.
సరే, ఓకే. నీ ఒపీనియన్ ఒకటే, నేనేం కాదన్నాను. అంటే నే- నేను నా నా మాట ఒకటి.
నేను ఇంకో కాదు కాదు నేను ఏం చెప్తా ఉన్నానంటే అన్ని దేవుడు ఒకటే.
ఉమ్,
దేవుడు అంటే ఒకటే. ఇది బాగుండాలా, ఈడ బాగుండాలా.
ఉమ్. అదే నేను కూడా అదే చెప్తున్నాను.
ఈడు బాగుంటే ఏమే, ఈడు బాగుంటే అన్ని దేవుడు ఒకటే.
ఆ,
మనిషి కరెక్ట్గా ఉంటాడు.
ఒక సందర్భంలో యేసు ప్రభు శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తారనమాట. వాళ్ళు ఉండి ఏమంటారంటే, పక్కన ఉన్న వాళ్ళు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు, అపవిత్రంగా చేస్తున్నారు అంటే, అప్పుడు ప్రభు ఒక మాట అంటారు, నువ్వు ముందు నీ చేతులు దాకా కడుక్కోవాల్సింది, లోపల నీ హృదయంలో నుంచి చెడ్డ అలవాట్లు, చెడు తప్పులు తిన. ఇప్పుడు మనం బూతులు మాట్లాడాలి, చెడ్డ మాటలు మాట్లాడాలి, అక్కడ నుంచి లోపల నుంచి బయటకు వస్తుంది అనమాట. అటు బయట నుంచి లోపలికి పోయి అపవిత్రపరచాలి. ఫస్ట్ నీ హృదయంలో నుంచి, నీ హృదయంలో ఏదైతే నిండి ఉంటుందో అదే మాట్లాడతావు. నీ హృదయంలో ఏదైతే చేయాలనుకుంటావో అదే చేస్తావు. అందుకే దేవుడు ఏమంటాడంటే, నువ్వు హృదయం సరి చేసుకో అని చెప్తాడు అనమాట. అట్లా నేను కూడా ప్రభు నమ్ముకోకుండా ఇప్పుడు ఉమ్, అదే అదే ఆ,
ఆయన అదే చెప్తాడే, నేనే అన్ని దేవుళ్ళు అదే చెప్తాడు. అంత మనుషులు చేసుకుని ఉండేది ఇక్కడ దాన్ని చెప్తా ఉండేది నేను.
అదే ఉమ్, అదే మా మన హృదయాన్ని కడుక్కు.
అన్ని దేవుళ్ళు ఎవరు ఎవరు ఏముంటారు
దేవుడు చెప్తున్నాడు అంతే.
అన్ని దేవుళ్ళు అదే చెప్తుంది. ఏమి చెట్టు చేయి ఎవరు చెప్పలేదు, అన్ని మంచిదే చెప్పేది, అన్ని దేవుళ్ళు మంచిదే చెప్తుంది.
ఆ, సరే చదువుకోండి. ఓకే, thank you.
అంటే వాడు ఈడు ఉండాల, ఈడు లేదంటే యా దేవుడికి పోతేనో అంతే వేస్ట్.
అదే దేవుడు కూడా అది మార్చుకుంటున్నాడు అనమాట.
చెప్పేది ఈ కరెక్ట్ లేదంటే ఎక్కడికి పోతేనో వాడు సరే సరిపోయలేదు అని చెప్తా ఉండేది.
అంతే.
అట్లా.
Okay, bye, thanks thanks అమ్మా.
క్రీస్తేసే గమ్యము.
మనకు దేవుడు ఇస్తున్నాడు సార్. దేవుని తెలుసుకోండి, ఎందుకంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఇదంతా కూడా అశాశ్వతమైనది. ఏదో ఒక రోజున ఈ లోకాన్ని విడిచిపెట్టేయాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టేటప్పుడు మన పాపాలు క్షమించబడాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కోసం ప్రాణం పెట్టారు. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడి ఆ మనం నిత్య జీవాన్ని పరలోకాన్ని పొందుకుంటాం అన్నమాట. కాబట్టి తెలుసుకోండి. నేను కూడా ప్రభు నమ్ముకుంటున్నాను. రాజువారు అనేక చర్చిలో కాపరి నాకు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత నా జీవితాన్ని మార్చుకున్నాను. కన్నడేనా?
లేదు లేదు, కొంచెం లేదు.
వచ్చే లేదు రారా, తెలుసుకో. Thank you sir.
ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా, క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం.
దేవుడి మాటలు చదివించుకోండి పిల్లలతో.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము,
ನಿಮಗೂ ಒಂದು ವಿಷಯವನ್ನು ಹೇಳ್ತೀನಿ, ಯೇಸು ನಿಮ್ಮನ್ನು ಪ್ರೀತಿಸುತ್ತಾನೆ. ಇದನ್ನೇ ಆತನು ನಮ್ಮ ಎಲ್ಲರ ಪಾಪಗಳನ್ನು ಶಿಲುಬೆಯ ಮೇಲೆ ತನ್ನ ಪ್ರಾಣವನ್ನು ಕೊಟ್ಟು ಪಾಪ ಪರಿಹಾರ ಮಾಡಿದ್ದಾನೆ ಮತ್ತು ಮೂರನೇ ದಿನದಲ್ಲಿ ಜೀವದಿಂದ ಎದ್ದಿದ್ದಾನೆ. ಯಾರು ಯೇಸುವನ್ನು ನಂಬುತ್ತಾರೋ ಅವರನ್ನು ದೇವರು ನಿತ್ಯ ನರಕದಿಂದ ತಪ್ಪಿಸಿ ನಿತ್ಯ ಜೀವವನ್ನು ಕೊಡುತ್ತಾನೆ. ಆಮೇನ್. ದೇವರು ನಿಮ್ಮನ್ನು ಆಶೀರ್ವಾದ ಮಾಡಲಿ. ಆಮೇನ್.
యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటికి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చినే.